సీసీఐ కొన్నది 52,000 టన్నులు. వ్యాపారుల వద్ద గతేడాది క్వింటాలు పత్తి ధర 8500 చేరి ఈసారి మాత్రం 7,000లోనే ఊగిసలాడుతుండటంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ప్రైవేటులో పత్తి ధర పెరగక రైతుల డీలా. గతేడాది కంటే సుమారు 2,000 తగ్గుముఖం. గజ్వేల్ వ్యాపారుల వద్ద గతేడాది క్వింటాలు పత్తి ధర 8500 చేరి ఈసారి మాత్రం 7,000లోనే ఊగిసలాడుతుంది. రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఇక్కడి పత్తి డిమాండ్ ఉన్నా అంతర్జాతీయ ధరలు పడిపోయాయని తామేమీ చేయలేమని వ్యాపారులు చేతులెత్తుతున్నారు. చేసేదేమీ లేక భారత పత్తి సంస్థ Cotton Corporation of India CCI కేంద్రాల్లో ప్రభుత్వ మద్దతు ధరకు కర్షకులు అమ్ముకుంటున్నారు. వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన ధర పెరగక నిరాశకు గురవుతున్నారు. పెట్టుబడికి చింత. గత నవంబర్లో సీజన్ మొదలైనప్పుడు క్వింటాలు పత్తి ధర 7,300కు పలికింది. మరింత ధర పెరుగుతుందని ఆశించిన రైతులు పత్తి ఇళ్లలో నిల్వ చేసుకున్నారు. కానీ రోజుకింత ధర తగ్గిపోతూ వస్తుంది. ప్రస్తుతం బహిరంగ పత్తి మార్కెట్లో క్వింటాలు గరిష్ట ధర చూసుకుంటే 6,600 ఉంది. తప్పని స్థితిలో సీసీఐ కేంద్రాలు ప్రభుత్వ మద్దతు ధర వచ్చి 7,020 రూపాయలకి విక్రయించుకుంటున్నారు. చేతికందిన పంట గిట్టుబాటు ధర దక్కకపోవడంతో పెట్టుబడి వ్యయం ఎలా చేసేది అని అన్నదాతలు వాపోతున్నారు. ఇతర రాష్ట్రాల్లో మెరుగు. గుజరాత్, పంజాబ్, హర్యానా, తమిళనాడు రాష్ట్రాల్లో పత్తి ధరలు కాస్త మెరుగ్గా ఉన్నాయి. ఇక్కడి స్పిన్నింగ్ మిల్లులు, పాలనా ఉత్పత్తుల రంగం వృద్ధి చెందడంతో పత్తి ముడి సరుకులకు ధరలు భారీగా ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో పలు సంస్థలు ఉన్న వ్యాపారులు తెలంగాణ కొనుగోలు చేసి అక్కడ ప్రాసెసింగ్ నిర్వహించి వ్యాపారులు లాభాలు పొందుతున్నారు. జిల్లాలో ఇప్పటిదాకా 33.847 మంది నుంచి వ్యాపారులు 18.742 మెట్రిక్ టన్నుల పత్తిని కొనుగోలు చేశారు. సీసీఐ 34,000 మంది నుంచి 52.642 టన్నులు కొనుగోలు చేసింది.